సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులని కోల్పోవడం మాత్రమే కాదు, కొంతమంది స్టార్ సినీ ప్రముఖుల ఇంట విషాదాలు అంటూ వచ్చిన వార్తలు కూడా అందరినీ షాక్కి గురిచేశాయి. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. Tollywood ఇండస్ట్రీలోకి ఓ సాధారణ హీరోయిన్గా అడుగుపెట్టి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా తన నటనతో మంచి గుర్తింపు సంపాదించుకున్న మన Tollywood హీరోయిన్ ఇంట విషాదం ఏర్పడ్డది. మరి ఇంతకీ ఆ స్టార్ హీరోయిన్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ హీరోయిన్ ఎవరో కాదండి, డైరెక్టర్ తేజ దర్శకత్వంలో వచ్చిన జయం సినిమాతో మనందరినీ ఆకట్టుకున్న హీరోయిన్ సదా. హీరోయిన్ సదా ఇంట విషాదం ఏర్పడ్డది. ఆమె తన తండ్రిని కోల్పోయింది. సోషల్ మీడియాని వేదికగా చేసుకొని తన తండ్రి ఇక లేడు అంటూ ఎమోషనల్ అవుతూ పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే హీరోయిన్ సదా ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. డైరెక్టర్ తేజ దర్శకత్వంలో వచ్చిన జయం సినిమాతో మన Tollywood ఇండస్ట్రీకి పరిచయం అయింది. నిజంగా జయం సినిమాలోని సదా నటనను చూస్తే ఎవ్వరూ అనుకోరు అది తనకి మొదటి సినిమా అని. అలా తన అందంతో, సహజసిద్ధమైన నటనతో మొదటి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమా అవకాశాలు. రాత్రికి రాత్రే స్టార్ హీరోయిన్ గా మారిపోయి తెలుగులోను తమిళ్లోను ఎన్నో సినిమాలలో నటించింది. ఇక తెలుగులో చూసుకున్నట్లయితే జయం తర్వాత నాగా, దొంగ దొంగది ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. ఇక తమిళ్లో అపరిచితుడు సినిమా ఆమె సినీ కెరియర్ని మలుపు తిప్పిన సినిమా అని చెప్పాలి. అలా ఇటు తెలుగులోను అటు తమిళ్లోను వరుస సినిమాలతో ఎంతో బిజీగా ఉంటూ హ్యూజ్ సక్సెస్ ని, మంచి గుర్తింపుని సంపాదించుకున్న సదాకి ఆ తర్వాత రాను రాను సినిమా అవకాశాలు కూడా తగ్గిపోయాయి. ఇక ఆ తర్వాత బుల్లితెరపై ప్రసారమైన కొన్ని షోస్ కి జడ్జిగా కూడా వ్యవహరిస్తూ రావడం, మరి ఈ మధ్య కాలంలోనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా మారి తన వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీతో అందరినీ ఆకట్టుకుంటోంది. అలాంటి సదా సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. మరి ఈ మధ్య కాలంలోనే తన తండ్రిని కోల్పోయాను అంటూ, తన తండ్రి ఇక లేడు, తన తండ్రి పోయి వారం రోజులు అయినప్పటికీ ఒక యుగంలాగా గడుస్తోంది అంటూ తన తండ్రిని గుర్తు చేసుకుంటూ తండ్రితో ఉన్న క్యూట్ మూమెంట్స్ని పంచుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇక సదా చెప్పుకొస్తూ తన తండ్రి తనకి చిన్నప్పటి నుంచి ఎంతో సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండేవారట. అమ్మాయిలు సినిమా రంగంలోకి అడుగు పెట్టడం సరైన పద్ధతి కాదు అన్న కుటుంబ నేపథ్యం నుండి తాను పెరగడంతో తనకి సినిమా రంగంలో నటించే అవకాశం రావడంతో కుటుంబం మొత్తాన్ని ఎదిరించి తనకి సపోర్ట్గా నిలిచింది తన తండ్రినట. ఈరోజు తాను ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి ఇన్ని సినిమాల్లో నటించి ఇంత మంచి గుర్తింపు, ఇందరి ఆదరాభిమానాన్ని సొంతం చేసుకోగలిగాను అంటే దాని వెనక కారణం తన తండ్రి అంటూ తన తండ్రిని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయింది. మరి సదా వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే మహారాష్ట్ర ముస్లిం కుటుంబానికి చెందిన అమ్మాయి. ఈమె తండ్రి పేరు సయ్యద్, ఇతడు ఒక డాక్టర్. ఇక ఈమె తల్లి ఓ ప్రభుత్వ ఉద్యోగిని. ఇక ఈమె హిందువు. ఇక ఇండస్ట్రీలోకి హీరోయిన్ గా అడుగుపెట్టిన తొలినాళ్లలో తన తల్లికి తనతో పాటు షూటింగ్స్ కి వచ్చే పరిస్థితి లేనప్పుడు తన తండ్రి తన కోసం అంటూ ప్రతి సినిమా షూటింగ్ కి తోడుగా నీడగా ఉండేవారట.
అలా ఎన్నో సందర్భాల్లో షూటింగ్స్లో, అవుట్డోర్ లొకేషన్స్లో రాత్రి పగలు అని తేడా లేకుండా షూటింగ్స్ చేస్తూ ఉంటే ఆమె తండ్రి తనతో పాటు ఎప్పుడూ ఉండేవారని, అలాంటి గొప్ప తండ్రిని కోల్పోవడం నిజంగా తన జీవితంలో అది ఒక తీరని లోటు అంటూ మిస్ you daddy అంటూ సదా ఎమోషనల్ అవుతూ పెట్టిన పోస్ట్ అందరినీ షాక్కి గురిచేసింది. ఎప్పుడైతే సదా ఈ విషయాన్ని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిందో ఆవిడ ఫాలోవర్స్, ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ ప్రముఖులు, సన్నిహితులు ఆవిడకి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో మన telugu సినిమా ఇండస్ట్రీలోకి ఓ telugu హీరోయిన్గా అడుగుపెట్టి అలరించిన సదా తన తండ్రిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. మరి ఇంతటి విషాదం నుండి సదా మరియు ఆమె తల్లి త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, సదా తండ్రి గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.